బంధు మొహంతి పూరి జగన్నాథ స్వామికి గొప్ప భక్తుడు. ఇప్పుడు ఆ స్వామి ధ్యానంలోనే ఉండేవాడు. ఆయన సాక్షాత్తు పూరి జగన్నాథుని తన స్నేహితునిగా భావించి ఊర్లో అందరికీ అలాగే చెప్పేవాడు. అప్పుడు ఆయన భార్య, ఇక్కడ తిండి కూడా లేక పిల్లలు ఏడుస్తున్నారు, పూరిలో మీ స్నేహితుడు చాలా గొప్పవాడు కదా, అక్కడికి వెళ్ళి సహాయం అడుగుదాం అంటుంది. అనేసరికి బంధు మొహంతి వద్దు అంటాడు. కానీ భార్య వినకపోవడంతో బలవంతంగా భార్యా పిల్లలను తీసుకొని పూరికి వెళ్తాడు. అక్కడున్న ఆలయం చూపించి, నా స్నేహితుడు ఇందులోనే ఉంటాడు, మీరు ఇక్కడే కూర్చోండి అని చెప్పి వాళ్ళను పేజ్నాల అనే ప్రదేశం దగ్గర కూర్చోపెట్టి లోపలికి వెళ్తుంటే ఆ రోజు మహారాజు రావడంతో భటులు ఎవరిని లోపలికి వెళ్లకుండా ఆపేస్తారు. ఏమైంది అని భార్య అడిగితే, మహారాజు రావడంతో నా స్నేహితుడికి ఇవాళ చాలా పని ఉంటుంది, మనం రేపు కలుద్దాంలే అంటాడు. వచ్చి చాలాసేపు కావడంతో ఆకలికి తట్టుకోలేక పేజ్నాల దగ్గర వాళ్ళు గంజి తాగుతుంటే అప్పుడు ఒక బ్రాహ్మణుడు వచ్చి, ఇదిగో మీ స్నేహితుడు ఆహారం పంపించాడు, పనిలో ఉండడం వల్ల తను రాలేకపోయానని చెప్పమన్నాడు అని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఆ పళ్ళాన్ని బంధు మొహంతికి ఇచ్చి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ భార్యా పిల్లలు, అమ్మ మీ స్నేహితుడు ఎంత గొప్పవారండి, మన కోసం ఎంత అద్భుతమైన ఆహారం పంపించారు అని సంతోషంతో తింటారు. తిన్నాక పళ్ళాన్ని తన దగ్గరే పెట్టుకుంటాడు. పూరి ఆలయంలో రోజు స్వామివారికి బంగారు పళ్ళెంలో నైవేద్యం పెడతారు. కానీ ఆ రోజు ఆ బంగారు పళ్ళెం కనబడదు. దానితో భటులు గుడి మొత్తం ఆ బంగారు పళ్ళెం గురించి వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఆ పళ్ళెం బంధు మొహంతితో ఉండడం చూసి ఆయనను పట్టుకొని జైల్లో పెడతారు. అప్పటి పూరి మహారాజుకి జగన్నాథ స్వామి కలలో కనపడి, రాజా నీకు ఎంత ధైర్యం, నేనే నా స్నేహితుడికి నా పళ్ళెంలో భోజనం పట్టుకొని వెళ్ళాను, ఇప్పుడు తనని నువ్వు విడుదల చేయకపోతే నేను ఈ పూరి వదిలేసి వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు ఆ రాజు ఉలికిపడి లేచి తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి బంధు మోహంతి దగ్గరికి వెళ్ళి ఆయనకు క్షమాపణలు చెప్పి ఆయన రాజ్యంలోనే ఆయనకు కోశాధికారి పదవిని ఇస్తాడు. జై జగన్నాథ. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.